మనం అనియన్ స్కిన్ తీస్తున్నప్పుడు అప్పుడప్పుడు బ్లాక్ పౌడరీ లేయర్ అయితే ఈ అనియన్స్ మీద కనిపిస్తూ ఉంటుంది కదా, ఇదేంటో ఎవరికైనా తెలుసా? యాక్చువల్ గా ఈ బ్లాక్ పౌడర్ లేయర్ అయితే బూడిదలా కనిపిస్తుంది, కానీ ఇదైతే బ్లాక్ ఫంగీ. ఈ బ్లాక్ ఫంగీ యాక్చువల్ గా సాయిల్ ఫంగీ, ఆనియన్ సాయిల్ లో గ్రో అవుతాయి కాబట్టి ఎంతో కొంత అయితే ఎఫెక్ట్ అవుతాయి. అండ్ ఈ అనియన్ స్టోరేజ్ అప్పుడు అది మాయిశ్చర్, హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే, అంటే తడితనం, తేమ శాతం ఎక్కువ ఉంటే ఈ బ్లాక్ ఫంగీ ఒక ఆనియన్ నుంచి ఇంకో ఆనియన్ కి ఈజీగా ట్రాన్స్ఫర్ అవుతుంది. అందుకే ఆనియన్స్ ని డ్రైగా, గాలి బాగా తగిలేలా ఉండే ప్లేస్ లో స్టోర్ చేయాలి అని చెప్తారు. ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఇలా బ్లాక్ ఫంగీ పట్టాక ఈ అనియన్స్ ని తినొచ్చా లేదా అని. ఎస్, ఈ అనియన్స్ ని మీరు శుభ్రంగా వాష్ చేసి కుకింగ్ లో అయితే యూజ్ చేసేయొచ్చు. కానీ but if you want to eat them raw, మనం అప్పుడప్పుడు బిర్యానీతో లేకపోతే రైతాలో ఈ ఆనియన్స్ ని వండకుండా జస్ట్ కట్ చేసి తింటూ ఉంటాం కదా, ఇలా తినడానికి మాత్రం ఈ బ్లాక్ ఫంగీ ఇన్ఫెక్టెడ్ అనియన్స్ మాత్రం ప్రిఫర్ చేయకండి. ఇది వెజిటేబుల్స్ లో కామన్, ఇది అనియన్స్ కే కాదు ఈవెన్ గార్లిక్ కూడా పడుతుంది. ఆనియన్స్ లో ఈ black fungi only outer layer లో ఉంటుంది, కానీ ఈ గార్లిక్ ని మాత్రం లోపల నుంచి హోల్ పాడ్ ని పాడు చేసేస్తుంది. సో గార్లిక్ ని మీరు బల్క్ గా తెచ్చుకుంటే ఈ గార్లిక్ క్లోవ్స్ ని సపరేట్ చేసి స్టోర్ చేసుకోవడం అయితే బెటర్. సాయిల్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే బ్లాక్ ఫంగీయే కాకుండా ఒక్కొక్కసారి మనం ఇంట్లో స్టోర్ చేసే వెజిటేబుల్స్ లో కూడా హ్యూమిడిటీ, అదే తేమ శాతం ఎక్కువైనా మనం తడితో స్టోర్ చేసేసినా కూడా బూజు పడతాయి. వెజిటేబుల్సే కాదు, ఈవెన్ పువ్వులు, పిండులు, పొడులు, and these are all not safe to eat. Mostly ఈ బూజు పట్టడం అనేది ఎక్కువగా వర్షాకాలంలో అయితే జరుగుతుంది. సో బెటర్ ఏంటంటే మాన్సూన్ సీజన్ లో వెజిటేబుల్స్ అయినా గ్రాసరీ అయినా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకోకుండా ఎంత క్వాంటిటీ కావాలో అంతే తెచ్చుకుని స్టోర్ చేసుకుంటే బెటర్. I hope మీకు ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయింది అనుకుంటాను. యూస్ఫుల్ అయింది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.